ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం ఏకోనాశీత్యుత్తరశతతమ శ్లోకే ప్రవిశామः. ఏక ఊన అశీతి అధికశతతమ ఏకోనాశీత్యధికశతతమ శ్లోకే ప్రవిశామः. ఊన అంటే తక్కువ, ఏకా ఊన అంటే ఏక ఊన ఏకోన గుణసంధి, ఏక ఊన ఏకోన. అశీతి అంటే 80, ఏక ఊన అశీతి ఏకోనాశీతి అంటే 79, ఒకటి తక్కువ 80 అనమాట. అధిక శతతమ శ్లోకే 89 అధికంగా ఉన్నటువంటి శతతమం అంటే 179వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాము. దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరీ జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయస్వరూపిణి. దశముద్రా సమారాధ్య ప్రథమం, త్రిపురా శ్రీవశంకరి ద్వితీయం, జ్ఞానముద్రా తృతీయం, జ్ఞానగమ్య చతుర్థం, జ్ఞానజ్ఞేయస్వరూపిణి పంచమం. పంచపది అయం శ్లోకః. దశముద్రా సమారాధ్య. అమ్మవారి నామాలు మనం చెప్పేటప్పుడు అంగన్యాస కరన్యాసాలు చేస్తాం. ఎవరైనా చేస్తే మంచిది. సంధ్యావందనం చేసేవాళ్ళు, అలాగే సాంప్రదాయకంగా సంప్రదాయాన్ని అనుసరించి ఈ మంత్రం కనుక అంగన్యాస కరన్యాసాలు చేసేవాళ్ళు దశముద్రలు పాటించాలి. అంగుష్టాభ్యాం నమః, తర్జనేభ్యా నమః, మధ్యమాభ్యా నమః, అనామికాభ్యా నమః, కనిష్ఠికాభ్యా నమః, కరకరపృష్టాభ్యా నమః, హృదయాయ నమః, శిరసే స్వాహ, శిఖాయై వషట్, కవచాయ హుం, నేత్రత్రయాయ వషట్, అస్త్రాయ ఫట్.
ఇవి దశముద్రలు. ఈ దశముద్రలతో అంగన్యాస కరన్యాసాలు చేసిన తర్వాత నామజపం చేయాలి. అంచేత ఇక్కడ ఏం చెప్పారు? దశముద్ర సమారాధ్య, దశముద్రలతో అమ్మవారిని ఆరాధించాలి. సమ్యక్ ఆరాధ్య సమారాధ్య, దశముద్రాభి సమ్యక్ ఆరాధ్య. 10 ముద్రలతో అమ్మవారిని ఆరాధిస్తుంటామంటే అమ్మవారిని నామజపం చేయడం ఆరాధనే కదా. ఇంకో విశేషం ఏంటంటే దశముద్రలో విశేషమైన గ్రహస్థితి కూడా ఉంది. ఇది బుధుడు, చిటికెన వేలు బుధస్థానం, మధ్య ఈ అంగురపు వేలు రవిస్థానం సూర్యుడు, మధ్య వేలు శనైశ్వర స్థానం, ఇది బృహస్పతి స్థానం. ఇక్కడ శుక్రస్థానం, ఇక్కడ చంద్రస్థానం, మధ్యలో అంగారక స్థానం. ఇవి నవగ్రహ సప్తగ్రహ స్థానాలు. ఇక్కడ కూడా అంతే, సప్తగ్రహాల్లో 5 మనం తీసుకోవచ్చు ఇక్కడ, ఎందుకంటే ఈ 5 కదా మనకు కావాల్సింది. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే, అంటే ముఖ్యం ప్రాముఖ్యం వారికి బుధుడు, సూర్యుడు, శనైశ్వరుడు, బృహస్పతి, శుక్రుడు, ఈ ఐదుగురికి. ఇక హృదయం అనాహత చక్రం, శిరస్సు ఈ శిరోభాగంలో ఆజ్ఞాచక్రం, శిఖాయే విషట్టు సహస్రార చక్రం, కవచాయుహం విశుద్ధి చక్రం, నేత్రత్రయాయ షట్టు ఇది కూడా ఆజ్ఞాచక్రం. ఇవి దశముద్రలను కూడా చెప్పచ్చు. తర్వాత త్రిపురా శ్రీవశంకరీ, త్రిపురా శ్రీ త్రిపురా శ్రియం వశంకరి, త్రిపురాణాం శ్రీ త్రిపురాశ్రీ, త్రిపురాణాం శ్రియం వశం కరోతి ఇది త్రిపురాశ్రీ వశంకరి. త్రిపురములు అంటే స్వర్గమర్త్య పాతాళములు. ఈ మూడు పురాల్లోనూ మూడు లోకాలకు సంబంధించినటువంటి శ్రీ సంపద ఏదైతే ఉందో ఆధ్యాత్మిక సంపద అదంతా కూడా అమ్మవారి వశంలో ఉంటుంది. త్రిపురాశ్రీ త్రిపురాశ్రీ వశంకరి, త్రిపురముల యొక్క స్వర్గమర్త్య పాతాళముల యొక్క సంపదను వశం చేసుకుని ఉంటారు అమ్మవారు. అమ్మవారు అనుగ్రహిస్తే వాళ్ళకి సంపద వస్తుంది. అమ్మవారిని సంస్మరించకపోతే, అమ్మవారిని మరి ఆ అమ్మవారి నామాలను జపం చేయకపోతే వాళ్ళకు సంపద రాదు, ఏమాత్రం సందేహం లేదు. మరి మనకు వస్తుందా రాదా? తప్పనిసరిగా వస్తుంది. ఈ నామమే అందుకు కారణం. జ్ఞానముద్ర. జ్ఞానముద్ర అంటే ఏమిటి?
ఇది జ్ఞానముద్ర. దీని సంకేతం ఏం చెప్తారంటే, ఇది పరమాత్మ స్థానం, ఇది జీవాత్మ స్థానం. ఈ జీవాత్మ పరమాత్మ వైపు రావాలి. పరమాత్మ జీవాత్మ వైపు వెళ్ళడు. పరమాత్మ విశేషమైన స్థానంలో ఉన్నాడు, సహస్రార చక్రంలో ఉన్నాడు. జీవాత్మ ఆజ్ఞాచక్ర స్థానంలో ఉంది. ఇక్కడైతే సూచన తర్జని, చూపుడు వేలు జీవాత్మ, అంగుష్ఠం బొటనవేలు పరమాత్మ. ఈ జీవాత్మను పరమాత్మ వైపు వంచాలి. అదే చిత్ జ్ఞానం, చిత్ ముద్ర, చిన్ముద్ర, జ్ఞానముద్ర. అది జ్ఞానముద్ర. తర్జని, అంగుష్ఠం వీటిని కలిపితే జ్ఞానముద్ర అంటారు. జ్ఞానముద్ర స్వరూపిణి. తర్వాత జ్ఞానగమ్య, జ్ఞానేన గమ్య జ్ఞానగమ్య. జ్ఞానము చేతనే అమ్మవారిని స్మరించవచ్చు. ఆ జ్ఞానం లేకపోతే, అటువంటి విశేషమైన జ్ఞానం ఉంటేనే కదా అమ్మవారి నామాన్ని స్మరించడం, అమ్మవారి నామాన్ని జపించడం, అమ్మవారి రూపాన్ని పూజించడం, అమ్మవారి యొక్క శ్రీచక్రాన్ని అర్చించటం, అమ్మవారిని మంత్రాలను జపించడం. శ్రీచక్రం, శ్రీ విద్య, శ్రీదేవి అర్చన, ఈ మూడు చాలా చాలా ముఖ్యమైనవి. వీటన్నిటికి కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానము చేతనే అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. జ్ఞానము చేత పొందదగిన వారు జ్ఞానము చేత అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవచ్చును. జ్ఞానగమ్య. అంతేకాకుండా జ్ఞానులు మాత్రమే అమ్మవారిని చేరగలరు అని కూడా అర్థం. జ్ఞానులు మాత్రమే అమ్మవారిని చేరగలరు. ఏమిటి జ్ఞానం? పరమాత్మ యొక్క అంశయే జీవాత్మ. సహస్రార చక్రంలో ఉన్న ఆ పరాభట్టారిక యొక్క అనుగ్రహంతోనే ఇక్కడ విశుద్ధ ఈ ఆజ్ఞాచక్రంలో జీవాత్మ స్థితిలో విశేషమైన శక్తి ఉంది, చైతన్యం. దీనికి దానికి అభేదం, భేదం లేదు. అక్కడి నుంచి వచ్చింది మళ్ళీ ఇక్కడ, ఇది అక్కడి నుంచి కూడా అక్కడికి వెళ్ళవలసిందే. పరమాత్మ అఖండ జ్యోతి స్వరూపం. ఆ అఖండ జ్యోతి స్వరూపంలోంచి ఒక కాంతి కిరణం వచ్చి జీవిలో చేరింది, జీవాత్మగా మారింది. ఏమిటి దీని గమ్యం? ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే చేరాలి. అది ఇక్కడ అర్థం. జ్ఞానగమ్య, జ్ఞానము చేతనే పొందదగిన వారు అమ్మవారు. అదే జ్ఞానం. అభేదతత్వమే జ్ఞానము. వేరు అనుకోవడం అజ్ఞానం, రెండు ఒకటే అనుకోవడం జ్ఞానం. పరమాత్మయే జీవాత్మ. జ్ఞానజ్ఞేయస్వరూపిణి. జ్ఞానము జ్ఞేయము రెండు అమ్మవారే. జ్ఞానం అంటే తెలుసుకోవడం, జ్ఞేయం అంటే తెలుసుకోదగిన వారు ఎవరు? అమ్మవారు. జ్ఞానము అమ్మవారి అంశయే, తెలుసుకోదగిన వారు అమ్మవారే, రెండు అమ్మవారి స్వరూపాలే. జ్ఞానజ్ఞేయ స్వరూపిణి.
ఓం ఐం హ్రీం శ్రీం దశముద్రా సమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురా శ్రీవశంకర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞానముద్రాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞానగమ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జ్ఞానజ్ఞేయస్వరూపిణ్యై నమో నమః. స్వస్తి.